ఏం చేస్తారా? ఈయన ఉండాలి కదా మరి. నిలబడుకొని మేలా, కూర్చొని మేలా?
నిలబడుకోండి.
చేతులు టీవీలకు లేకుండా. రెడీ అంటే?
Okay, ready.
Ready. ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ఉండే బ్రాహ్మణపల్లి గ్రామంలో శ్రీరామాలయంలో భాగవత సప్తాహం కార్యక్రమంలో ఉన్నాం. ఆధునిక మానవునికి అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉంది అన్నట్లు అన్నీ ఉండి కూడా అశాంతితో అలమటిస్తున్నాం. ఈ అశాంతితో అలమటించే ఆధునిక మానవునికి ప్రశాంతతను కల్పించే కార్యక్రమమే భాగవత సప్తాహం. ఈ భాగవత సప్తాహాన్ని మొట్టమొదట కలియుగ ఆరంభంలో శుకమహర్షి ఆధ్వర్యంలో పరీక్షిత్ మహారాజు నిర్వహించాడు. మోక్షప్రాప్తికి పొందే మార్గాల్లో ఐదు మార్గాలైతే జ్ఞానయోగం, ధ్యానయోగం, భక్తి యోగం, నిష్కామ కర్మయోగం, ఈ యొక్క భాగవత సప్తాహం. ఈ ఐదు మార్గాల్లో ఒక మార్గాన్ని ఆనాడు శుకమహర్షి పరీక్షిత్తు మహారాజు ఈ యొక్క భాగవత సప్తాహం కార్యక్రమం ద్వారా ఎన్నుకోవడం, పరీక్షిత్తు వచ్చేసి మోక్షప్రాప్తి పొందడం జరిగింది. అటువంటి పుణ్య కార్యక్రమాన్ని, మోక్ష కార్యక్రమాన్ని ఈరోజు బ్రాహ్మణపల్లిలో రామాలయం ప్రాంగణంలో భాగవత సప్తాహంలో భాగవతోత్తములందరూ కలిసి పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక భాగవతం చదివినా, విన్నా, ఆచరించిన, నిర్వహించిన మోక్షప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ప్రతీతి ఉంది. కాబట్టి అటువంటి పుణ్య కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నందుకు భాగవతోత్తములందరికీ నేను హృదయపూర్వకంగా వారిని అభినందన తెలియజేస్తూ, మనకు అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ మనకు పోతనామాత్యుడు అందించినటువంటి ఈ యొక్క ఆంధ్ర మహాభాగవతాన్ని ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన అవసరం ఉంది. రోజుకు ఒక్కసారైనా ఒక్క పద్యమైనా నేర్చుకోవడమా, పాడమా, చదవడమా చేస్తే ఒక అనిర్వచనటువంటి అనుభూతి. ఆ అనుభూతి వచ్చేసి అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అటువంటి అనుభూతి కలుగుతుంది. ఆ విధంగా పాటించాలని భాగవతోత్తములందరికీ, భక్తులందరికీ, పౌరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.